నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నవంబర్ 14 బాలల దినోత్సవం సందర్భంగా లాల్ బహదూర్ స్టేడియంలో చిల్డ్రన్స్ డే చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు తదితర మంత్రులు పాల్గొన్నారు. ఫలక్నామా గురుకుల పాఠశాలల విద్యార్థులు మరియు టీచర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి.
భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదిన సందర్భంలో, బాలల దినోత్సవ సందర్భంలో వేదికపై ఆసీనులైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, చీఫ్ సెక్రటరీ గారు, పెద్దలు కేశవరావు గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వేదికపై ఆసీనులైన గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసన సభ్యులు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, ఇతర అధికారులకి, వివిధ పాఠశాల నుంచి వచ్చేసిన ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు, సంక్షేమ పాఠశాలల నుంచి వచ్చేసిన చిన్నారులందరికీ ఈరోజు బాలల దినోత్సవ సందర్భంలో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత డిసెంబర్ మాసంలో పరిపాలన మొదలుపెట్టి విద్యా వ్యవస్థను మెరుగుపరిచే కార్యక్రమ భాగంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆలోచన భాగంలో వారిని దిక్సూచిగా మనమందరం కూడా ఆలోచన చేసి క్షేత్రస్థాయి నుంచి విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలని ఆనాడు వారు చెప్పిన అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు స్వయానా విద్యాశాఖ మంత్రిగా పరిపాలన ముందుకు అందిస్తూ దశాబ్దాలుగా విద్యా వ్యవస్థలో.